ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం ఇరవై ఏడు. నేను ఎవరిని? నా జీవితంలోకి యోగమిత్రుడైన జిజ్ఞాసి అనే వ్యక్తి ప్రవేశించినాడని మీకు తెలుసు కదా. వాడు అడిగిన క్షణాలలో జాతకం చెప్పేసరికి నాలో ఏదో తెలియని మహత్తరమైన శక్తి ఉన్నదని గ్రహించి చిరునవ్వుతో, స్వామి నేను ఎవరిని అని ప్రశ్నించాడు. నేను వెంటనే యథాలాపంగా, నీవెవరో నీకే తెలియకపోతే నాకెలా తెలుస్తుంది మిత్రమా అన్నాను. దానికి అతను వెంటనే, అలా కాదు స్వామి, ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకుంటే యోగ సాధన పరిసమాప్తవుతుంది అన్నాడు. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఏంటి, నేనెవరిని అని తెలుసుకుంటే యోగ సాధన అయిపోతుందా? అదేమన్నా బ్రహ్మ విద్య తెలుసుకోవడానికి? నా బొంద నా బూడిద, ఇది ఒక ప్రశ్న, దీనికి నేను సమాధానం చెప్పాలా అనుకుంటూ నేను ఫలానా వ్యక్తిని అన్నాను. దానికి అతను వెంటనే, నువ్వు ఎవరు అని అడగటం లేదు, నేను అనేది ఏంటి అని అడుగుతున్నాను. వెంటనే నేను ఫలానా తల్లిదండ్రులకు పుట్టినవాడిని అన్నాను. దానికి అతను, నువ్వు ఎవరికి పుట్టావు అని అడగటం లేదు అన్నాడు. దీనమ్మ జీవితం అనుకుంటూ నేను ఫలానా చదువుకున్న వ్యక్తిని అన్నాను. నువ్వు చదువుతున్నావా లేదా, ఏం చదువుతున్నావు అడగటం లేదు అన్నాడు. నేను ఎవరిని అని చెప్పకుండా కేవలం నేను అనేది చేసే పనులు, నేను ఏర్పడిన వ్యక్తుల గురించి మాత్రమే చెబుతున్నానని నాకు అర్థమైంది. వామ్మో, ఇది చిన్న ప్రశ్న కాదు, చిక్కు ప్రశ్నలాగా ఉంది. వెంటనే అతనితో, అయితే దీనికి ఎవరైనా సమాధానం చెప్పినారా అని అడిగాను. దానికి అతను అరుణాచల క్షేత్రవాసి మౌనయోగి అయిన రమణ మహర్షి వారి నేను ఎవరిని పుస్తకం చేతిలో ఉంచి, ఆయన ఈ ఒక ప్రశ్నకు సమాధానం వెతుక్కొని పునర్జన్మరహితమైన ముక్తి పదాన్ని చేరుకున్నాడు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇదే నా తొలి ఆధ్యాత్మిక సాధనా గ్రంథం. చదవటం ఆరంభించాను. అయితే ఇది ఒక పట్టాన అర్థం కాలేదు, అర్థమై అర్థం కానట్లుగా అనిపించింది. ఆ తర్వాత కొన్ని రోజులకు జిజ్ఞాసి మళ్ళీ నా దగ్గరికి వచ్చి, స్వామి ఇప్పటికైనా నేను ఎవరిని తెలుసుకున్నారా అన్నాడు. నేను వెంటనే, ఏంటి తెలుసుకునేది నా బొంద, చిన్న ప్రశ్న అని చెప్పి జీవితాన్ని కట్టిపడేసే ముడి ప్రశ్న వేసినావు. నువ్వు ఇచ్చిన గ్రంథం చదివితే అది అర్థమై అర్థం కానట్లుగా ఉంది. ఆయనేమో నేనెవరిని అనుకోవద్దని, నేను గురించి తెలుసుకోవాలని అంటున్నారు. ఎలా తెలుసుకోవాలో మరింత వివరంగా చెప్పలేదు. అతను వెంటనే ఆత్మవిచారణ చేసుకుంటూ పోతే అదే తెలుస్తుంది కదా. నేను అనే ప్రశ్న ఎక్కడ ఉద్భవించిందో, అదే ఎక్కడ పుట్టింది, అసలు ఈ ప్రశ్న ఎవరు వేస్తున్నారో మూలం తెలుసుకుంటే సరిపోతుంది కదా అని జిజ్ఞాసి నాతో అన్నాడు. అవును కదా, ఇది కూడా నిజమే అనిపించింది. దానితో కొన్ని నెలల పాటు నేను ఎవరిని అనుకుంటూ మేమిద్దరం విచారణ చేసుకుంటూ ప్రశ్నలు వేసుకుంటే అది కాదు ఇది, ఇది కాదు అని అనుకుంటూ ఉన్నాము. కానీ అది అంతు చిక్కలేదు. ఎక్కడా కూడా ప్రశ్నలు ఆగటం లేదు, సమాధానాలు ఆగటం లేదు. ప్రశ్న లేని సమాధానం, సమాధానం లేని ప్రశ్నకి వెళ్ళాలని మా తాపత్రయం.
అప్పుడే కదా ప్రశ్నించేది ఎవరు అనేది తెలుస్తుంది. అది తెలిస్తే నేను అనేది తెలుస్తుంది కదా. కానీ అది మేము అనుకున్నంత తేలికైన విషయం కాదని మా ఇద్దరికీ కొన్ని నెలల తర్వాత అర్థమయ్యింది. ఈ ప్రశ్నకి నిజమైన అర్థవంతమైన సంతృప్తికరమైన సమాధానం దొరికేసరికి మా జీవితం అనంతలోకాలకు పరిప్రశ్నలాగా మిగిలిపోయి వెళ్ళిపోతుందని గ్రహించి యోగ సాధన ఇలా కాదనుకుని నేను ఎవరో నాకు తెలియాలి అనుకుంటూ కర్మ, భక్తి, జ్ఞాన, ధ్యాన, కుండలిని మార్గంలో మొదటిది అయిన కర్మ మార్గంలోనికి వెళ్ళాలని నిర్ణయించుకున్నాము. ఇకపై ఏం జరిగిందో మీకు తెలియాలంటే మీరేం చేయాలో తెలుసు కదా. శుభం భూయాత్. నేను అనేది తెలుసుకోవటం ఎలా అని భగవాన్ శ్రీ రమణ మహర్షి మాటల్లోనే విందాం. పరమాత్మ బింబం అయితే నువ్వు ఆయన ప్రతిబింబమని గుర్తుంచుకో. నువ్వు పక్కలకు చూడటం మాని బ్రహ్మం అయిన పరమాత్మ వైపు చూస్తే నీ వైపు చూసినట్లు కదా. బ్రహ్మం వైపు చూస్తేనే తన్ను తాను చూసుకోవటం, చూడటం జరుగుతుంది కదా. అలా చూస్తే ఏం తెలుస్తుంది అనుకున్నప్పుడు బ్రహ్మం అనగా పరమాత్మ ఎప్పుడూ నీ వైపే చూస్తున్నట్లుగా తెలిసొస్తుంది. పరమాత్మ అనుగ్రహం నిరంతరం నీ మీద ప్రసరిస్తూనే ఉందని గ్రహింపు వస్తుంది. నువ్వు ఆయన ప్రతిరూపమని, ఆయన లేకపోతే నువ్వు అనే ఉనికి లేదని తెలుసుకుంటావు. అంటే నేను అనేది లేదని గ్రహిస్తావు. అద్దం ఉన్నంతసేపే కదా మనకి బింబం మరియు ప్రతిబింబం దర్శనాలు కనపడేది. అద్దమే లేకపోతే ఈ రెండు దర్శనాలు ఉండవు కదా. అద్దం అంటే మన మనస్సు, ఇదే మహామాయ అన్నమాట. మన అంతఃకరణమైన మన మనస్సు మాయం అయితే మాయ మాయమవుతుంది. తద్వారా బింబం బింబంగానే మిగిలిపోతుంది. బింబం ప్రతిబింబం అనే భావం నాశనమవుతుంది. ప్రతిబింబం తన ఉనికి బింబం అని అనుకోవటం, తన చూపు బింబం అని అనుకోవటం అనేది ఉండదన్నమాట. బింబం బింబంగానే ఉన్నప్పుడు ప్రతిబింబం మాట అనేది ఉండదు కదా. బింబం బింబంగానే ఉన్నది, కానీ మన మనస్సు చేసే మాయ వలన ఆ బింబం కాస్త ప్రతిబింబంగా ఉన్నదని భ్రమభ్రాంతి కలిగిస్తుంది. మన మనస్సుకున్న మాయ, మోహ, వ్యామోహాలు తొలగిపోతే బింబము బింబమే కదా. బింబము బింబంగా ఉన్నప్పుడే స్వరూప స్థితి కదా. పరమాత్మ పరమాత్మగా ఉండడమే స్వస్థితి. కానీ మనసుకున్న మాయ వలన పరమాత్మ కాస్త జీవాత్మగా కనపడుతున్నాడు. పరమాత్మ పరమాత్మగా ఎరుక ఎప్పుడవుతుందో అప్పుడు వారిని తెలుసుకోవడం జరుగుతుంది. నీవే పరమాత్మవని ఎరిగిననాడు నీవే దేవుడివి అని అహం బ్రహ్మాస్మి స్థితిని పొందుతావు. ఇది ఏ మనోరహిత స్థితి, మనస్సు లేని స్థితి, శూన్యస్థితి, స్వస్థితి, నీ సహజ స్థితి అని గ్రహించు, సాధించు. మనస్సు అనే మాయా అద్దాన్ని తొలగించు. బింబము మరియు ప్రతిబింబం యొక్క భావాలను తొలగించు. ఉన్నది ఒకటే బింబము, అగుపించేది బింబమేనని గ్రహించు. నీవే ఆ బింబమని తెలుసుకో తెలుసుకో నువ్వే ప్రతిబింబం కాదని గ్రహించి నేను అనేది పరమాత్మ అని గ్రహించు.
కొన్ని నెలల తర్వాత నేను ఎవరిని అనే ప్రశ్న ఎంత సరళంగా అనిపిస్తుందో సరిగ్గా దానిని తెలుసుకోలేకపోతే అంత కష్టమైనది మరొకటి ఉండదని నా అభిప్రాయం. కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ నేను ఎవరిని అని ప్రశ్నించుకున్నప్పుడు నాకు స్ఫురణాభావాలు కలిగినాయి. మనలో రెండు నేనులు ఉంటాయి. ఒక నేను, రెండోది నేను కాని నేను. ఇందులో మొదటి నేను అనేది అహంకారపూరితమైన నాది, నీది, మనది అనే భావన కలిగించే మనస్సు అని, ఇది మిథ్యా నేను అని గ్రహించాను. ఇక రెండవదైన నేను కాని నేను అనేది ఆత్మ, ఇదే అసలు నేను అని గ్రహించాను. మొదటిది అయిన మిథ్యా నేను అనేది అంటే అసలు నేను విస్మరించి మోహ, వ్యామోహ, ఆశ, భయ, ఆనందం, ఆలోచన, సంకల్ప, స్పందన అనే నానా రకాల బంధనాల్లో చిక్కుకుంటుందని గ్రహించాను. అసలు ఈ మిథ్యా నేను అయిన మనస్సు ఎక్కడ ఉంది, ఎక్కడ నుంచి పుడుతుంది అని తెలుసుకోవటమే రమణ మహర్షి చెప్పిన నేను ఎవరిని అనే ప్రశ్నకు సమాధానం అని గ్రహించాను. నేను ఎవరిని అనే ప్రశ్నకు సమాధానం వెతకటం అని గ్రహించాను. అంటే ఎల్లప్పుడూ నేను ఎవరిని అని ప్రశ్నించుకుంటూ ఆత్మవిచారణ చేసుకుంటూ పోతే, ధ్యానంలో ఎడతెరిపి లేకుండా ప్రశ్నించుకుంటూ పోతే, దీనికి తగ్గ సమాధానం కోసం మన లోపల అన్వేషణ అనగా ఆత్మవిచారణ చేసుకుంటూ పోతే నేను అనేది మనస్సు లోపలికి వెళ్తూ క్రమేపీ లోపలికి వెళుతూ స్థిరమైన ఏకాగ్రత వస్తుంది. దాని పుట్టుక స్థానానికి చేరుతుందని, అనగా మన సాధనా పరిసమాప్తి స్థానమైన హృదయ చక్రానికి చేరుతుంది. అంటే నేను ప్రయాణం మూలాధార చక్రంతో బయలుదేరి హృదయ చక్రం వద్ద ఆగిపోతుందని, అది ఏ మన ఆత్మస్థానమని, అప్పుడే నేను కాని నేను అనేది ఎవరో సాధకుడికి అనుభవ అనుభూతి కలుగుతుందని, దీనినే యోగశాస్త్ర గ్రంథాలు బ్రహ్మ లేదా ఆత్మ సాక్షాత్కారం అని చెప్పినాయని నేను గ్రహించాను. అంటే మనస్సు లేని స్థితి పొందితే నేను అనేది లేదని, ఇదంతా మిథ్య అని, ఉప్పు బొమ్మను నీటిలో వేస్తే అది ఎలా అయితే నీటిలో కరిగిపోయి బొమ్మ అనేది ఉండదో అలాగే నేనెవరు అని నిరంతరం ప్రశ్నించుకుంటూ ఉంటే మొదట ఫలానా ఆలోచన అనే సమాధానం వస్తుంది. ఈ ఆలోచన కలిగింది ఎవరికి అని ప్రశ్నించుకుంటే నాకు అనే సమాధానం వస్తుంది. ఇది ఎవరికి వచ్చింది అంటే నా మనస్సుకి అనే సమాధానం వస్తుంది. మరి మనస్సు అంటే ఏంటి అని అడిగితే, అంటే ఇలా ప్రతిసారి నేను ఎవరు అని విచారణ చేస్తూ ఉంటే ఏదో ఆలోచనల సమాధానాలు వస్తాయి. వీటన్నిటినీ మనం ఇది కాదు అనుకుంటూ ఖండించుకుంటూ పోతే చివరికి మనకి ఆత్మ అనే సమాధానం వస్తుంది. అప్పుడు మనకి అలవి కాని ప్రశాంతత, ఆనంద స్థితి అనుభవించడం జరుగుతుంది. ఇక్కడ ఈ ఆత్మమాయలో పడకుండా ఉండగలిగి అప్పుడు కూడా ఆగకుండా ఈ ఆనందం ఎవరికి కలిగింది అని ప్రశ్నించగలిగితే తనకి తన ఆత్మకి భిన్నమైనది ఏమీ లేదని స్వానుభవ అనుభూతి పొందేదాకా నేను ఎవరిని అనే ప్రశ్నకు కొనసాగించవలసి ఉంటుంది.
దీని గురించి బాగా తెలియాలి అంటే రమణ మహర్షి రమణాశ్రమ ప్రచురణ గ్రంథమైన నీ సహజ స్థితిలో నువ్వుండు చదివితే నేను ఎవరిని అను ప్రశ్న సాధనలో వచ్చే అన్ని రకాల సాధనా సందేహాలకి శ్రీ రమణ మహర్షి వారు ఇచ్చిన సమాధానాలు ఉంటాయి. చదవండి. ఈ సాధనలో వచ్చే అన్ని రకాల ధర్మ సందేహాలకు సమాధానాలు అందులో దొరుకుతాయి.